వరకు ఎన్నో రకాల యజ్ఞాలు ఉన్నాయి. అట్లనే మహర్షి స్వామి దయానంద సరస్వతి 1875లో ముంబై నగరంలో ఆర్య సమాజాన్ని స్థాపించినప్పుడు వారు రచించినటువంటి సత్యార్థ ప్రకాశం లోపల యజ్ఞం యొక్క ప్రాధాన్యం గురించి చాలా విశేషంగా వివరించిండ్రు. మన లోపల తగ్గిపోతున్నటువంటి ఈ యజ్ఞ ప్రభావం అనేది నిరంతరం నిత్యాగ్నిహోత్రం ప్రతి ఇంట్లో ప్రతి వ్యక్తి ప్రతి దినం అగ్నిహోత్రం చేసుకునే అటువంటి విధానాన్ని ఈ లఘు పుస్తకాల ద్వారా మహర్షి దయానంద సరస్వతి ఆర్య సమాజ మాధ్యమంగా చాలా పుస్తకాలు ప్రచురించి అప్పుడు రచించి పంచడం జరిగింది. అయితే మనం జన్మదినాల్లో కానీ నామకరణం కానీ ఏ సందర్భంలో కానీ యజ్ఞం చేసుకోవచ్చండి. మనిషి పుట్టిన నుంచి చివరి వరకు 16 సంస్కారాలు ఉంటాయి. వాటిని సనాతన ధర్మంలో షోడశ సంస్కారాలు అంటారు. ఆ 16 సంస్కారాలు కూడా యజ్ఞం ప్రాధాన్యంగా చేసేటువంటి విధానం వేదం మనకు ప్రతిపాదించింది. వాటిని మహర్షి దయానంద సరస్వతి రీఇంట్రడ్యూస్ చేశారు. మన సనాతన ధర్మం లోపల, హిందూ సంస్కృతి లోపల, జనజీవన స్రవంతిలో నిత్యకర్మగా జరిగేటువంటి యజ్ఞము దీని లోపల చాలా ఉపయోగించేటువంటి సమిధలు ఏవైతే ఉన్నాయో తక్కువ కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేసి ఎక్కువ అగ్నిని ప్రజ్వలింపజేసే స్థాయి లోపల ఉండేటువంటి సమిధలు. ఇందులో ఉన్న సామాగ్రి దాదాపు 172 రకాల వనమూలికలను ఇందులో ఈ సామాగ్రి కలపడం జరిగింది. ఇటువంటి వనమూలికల అన్ని యొక్క ప్రభావం అనేది ఈ ఆవు నెయ్యితో కలిపి ఆ ఆహుతులు ఇవ్వడం వల్ల, మనకు అందులో గోమయాన్ని కలపడం వల్ల ఇందులో ఉన్నటువంటి మూలికలు మొత్తము మైక్రోఫికేషన్ అగ్ని సమక్షంలో చర్యనుంది. ప్రాణవాయువు యొక్క శుద్ధిని పెంచడం కాకుండా ప్రజలందరికీ జీవన ఆయువును శక్తిని, జీవన శక్తిని పెంచుతుంది. ఇందులో మానవులకు సంబంధించినటువంటి అనేక వ్యాధులను నివారణ చేసే మహత్యం యజ్ఞంలో ఉంది. మిత్రులారా, ఒక సైంటిఫిక్ ఎగ్జాంపుల్ మన చరిత్రలో ఉన్నది. భోపాల్ గ్యాస్ సంఘటన జరిగినప్పుడు మధ్యప్రదేశ్ లోపల భోపాల్ విషవాయువు దుర్ఘటన జరిగినప్పుడు ఎన్నో కుటుంబాలు చనిపోయాయి మిత్రులారా. ఆ సమయం లోపల ఒక కుటుంబము వాళ్లకు యజ్ఞ నిత్యాగ్నిహోత్రం చేసేటువంటి సంప్రదాయము ఆర్య సమాజ పరిచయం వల్ల ఉన్నటువంటి కుటుంబాలు ఒక రెండు వాళ్ళు కిటికీలు, గడియలు, తలుపులు మూసివేసుకొని పూర్తిగా ఇంట్లో యజ్ఞం చేసుకుంటూ వాళ్ళు ఆ వారం రోజులు కాలం గడిపిన క్రమం లోపల ఆ ఒక్క కుటుంబం లోపల ఒకరు కూడా చనిపోకుండా మిగలడం జరిగింది. అది ఇంగ్లీష్ న్యూస్ పేపర్లో అప్పటి పేపర్లలో కూడా రావడం జరిగింది. అంటే యజ్ఞం అనేది ఎటువంటి విషయాన్ని అయినా హరిస్తుంది. మళ్ళీ ఇంకోటి ఆధ్యాత్మికంగా చూసినట్టయితే అగ్నిర్వై దేవానా ముఖం అంటుంది వేదం. దేవునికి మనం ఏదన్నా సమర్పించాలి, ఏదైనా మొక్కు తీర్చుకోవాలంటే అది దేవుడు ఎక్కడ ఉండడండి, నిరాకారుడు, సర్వవ్యాపకుడు. కాబట్టి ఆయనకు ఈ అగ్నిలో వేసింది ప్రతి వస్తువు.